నియోజకవర్గం దర్శి నియోజకవర్గం ఎప్పుడు కూడా బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తూ ఉన్నారు గెలిచి, అవునా? ఇన్నేళ్ళుగా మనం గెలిపించుకుంటే ఒక్కళ్ళైనా ఈ దర్శి నియోజకవర్గానికి మంచి చేశారా? ఇప్పటి వరకు ఈ దర్శిలో మౌలిక వసతుల కల్పన అనేది ఉందా? పెద్ద కాలేజీ ఏదైనా ఈ దర్శికి దగ్గరలో ఉందా? పెద్ద హాస్పిటల్ ఏదైనా ఈ దర్శికి దగ్గరలో ఉందా? ఇప్పటికీ వేసవి కాలం వస్తే వాటర్ ట్యాంకుల మీద తప్ప మీ పైప్ లైన్ల మీద బ్రతికే పరిస్థితి ఉందా? మరి ఇట్లాంటప్పుడు మన ఇంటి ఆడబిడ్డ గొట్టిపాటి లక్ష్మి, మన కూతురు, మన తల్లి, మన చెల్లి, మన బాధలన్నీ తెలిసిన ఆడబిడ్డ, తనకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటే మన వీధి ఈది బాధలన్నీ కూడా తనకు తెలుసు కాబట్టి తన ఆడబిడ్డగా తన కుటుంబాన్ని ఎంత చక్కగా సరిదిద్దుకుంటుందో ఈ దర్శి నియోజకవర్గాన్ని కూడా అంతే చక్కగా సరిదిద్దుకుంటుంది. అలాగే ఎంపీ విషయానికి వస్తానండి. ఎంపీ విషయానికి వస్తాను ఒకసారి. జనరల్గా మన పిల్లలకి ఏం చెప్పుకుంటాం ఎవరైనా సరే, అరే బుద్ధిగా చదువుకోండి, మంచి ఉద్యోగం చేయండి, మంచి వ్యాపారం చేయండి అని చెప్పుకుంటాం కదా. మీరు గనక వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓటేస్తే అరే మీరు స్మగ్లింగ్ చేయండి, మీరు హత్యలు చేయండి అని చెప్పినట్టు గుర్తుపెట్టుకోండి. అట్లాంటి పరిస్థితి అట్లాంటి పరిస్థితి మన పార్లమెంట్ లో, మన ఒంగోలులో, మన ప్రకాశం జిల్లాలో తెచ్చుకుందాం అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి. అందుకే మాగుంట కుటుంబం అంటే మచ్చలేని కుటుంబం. ఆయనకు ఎదురెళ్తే వెంకటేశ్వర స్వామికి ఎదురెళ్ళినట్టే, ఉత్తి చేతులతో వెనక్కి వచ్చే వాళ్లే ఉండరన్న విషయం మనందరికీ తెలుసు. అట్లాంటి మాగుంట గారికి ఓటేసి అంత సౌమ్యుని మరొక్కసారి పార్లమెంటుకు పంపించుకొని ఈ దర్శి పరిధిలో అభివృద్ధి చేసుకునేలాగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దర్శి ప్రజానికానికి.